మొత్తం ఫోర్ ఒక డిఎస్పీ స్పెషల్ టీమ్ ఫామ్ చేసి డిఎస్పీ ఆధ్వర్యం కింద ఫోర్ సిఐస్ టెన్ ఎస్ఐస్కి టీమ్ చేసి అన్ని crime scene observation, C D R analysis, ఆ పోస్ట్ మార్టం, then ఈ అబ్బాయి స్టేట్మెంట్ రికార్డ్ చేయడం, సీసీటీవీ అనాలిసిస్ చేయడం, గ్రాండ్ పేరెంట్స్ అండ్ నేబర్ చుట్టుపక్కల వాళ్ళకి స్టేట్మెంట్ రికార్డ్ చేయడం, తర్వాత స్పెషల్ ఫొరెన్సిక్ టీమ్స్ ఎఫ్ఎస్ఎల్ నుంచి మన క్లూజ్ టీమ్, డాగ్ స్క్వాడ్స్, తర్వాత ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి పిలిచి అండ్ టీమ్ ఆఫ్ డాక్టర్స్తో పిఎం చేసిన తర్వాత మనం ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము.
మళ్ళీ ఫోటో కొంచెం
ఇప్పుడు వరకు చేసిన ఇన్వెస్టిగేషన్కి మనం ఏమేం కంక్లూజన్కి వచ్చాము మన అడిషనల్ ఎస్పీ గారు చెప్తారు. వాళ్ళు కూడా ఈ ఈ మానిటరింగ్ చేస్తున్నప్పుడు యాక్టివ్లీ ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు.
గారి ఉత్తర్వుల మేరకు బైరెడ్డి రాజశేఖర రెడ్డి నగర్లో నిన్న జరిగిన ఇన్సిడెంట్లో భాగంగా ఈరోజు విజిట్ చేయడం జరిగిందండి. ఆ ఆల్ టీమ్స్తో ఈరోజు అబ్జర్వేషన్, సీన్ ఆఫ్ అబ్జర్వేషన్లో ఏం చూసినామంటే, ఏదైతే ఈ అమ్మాయి బంట్ అయిన హౌస్లో చూస్తే అమ్మాయి స్టోర్ రూమ్లో ఆ అబ్బాయితో పాటు మొన్న రాత్రి నుంచి పదకొండు గంటల నుంచి స్టే చేసినట్టు తెలుస్తుంది.
జరగనా పైకి సెల్లు పైకి పెట్టు.
మిడ్ నైట్ ఇద్దరు ఒకటిన్నర జరిగింది. దాని తర్వాత డీప్ స్లీప్లోకి వెళ్ళిపోవడం జరిగింది. ఆ గ ఆ గదిలో ఆ గదిలో ఒక మూలక అంటే కార్నర్లో ఈ explosive materials like thinner, paints, తర్వాత టర్పెంటైల్, ఈ సింథటిక్ రిలేటెడ్ ఓల్డ్ క్లోత్స్ అన్నీ అక్కడ ఉన్నాయి ఆ స్టోర్ రూమ్లో. అది యాక్చువల్గా వాళ్ళు స్టోర్ రూమ్గా యూజ్ చేస్తున్నారు. దాన్ని ఆ అమ్మాయి అడ్వాంటేజ్గా తీసుకొని వాళ్ళ తాతకు వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మమ్మకు తెలియకోకుండా ఈ అబ్బాయితో కలవాలనే ఉద్దేశంతో అబ్బాయితో ఆ రూమ్లో ఉండడం జరిగింది. ఆ టైంలో వాళ్ళు ఈ ఫ్లా ఏది ఫైర్కి సంబంధించిన మెటీరియల్స్తో పాటు కింద ఈ మస్కెటో కాయిల్ ఒకటి పెట్టడం జరిగింది.
మస్కట్.
కింద ఎగ్జాక్ట్ వాళ్ళ మంచం కింద పెట్టుకున్నారు. దాని చుట్టూ కూడా ఈ సింథటిక్ ఆర్టికల్స్ అన్నీ ఉన్నాయి. ప్లస్ ఏదైతే టర్పంటైల్ ఉందో, తర్వాత థిన్నర్ ఉందో అక్కడి నుంచి లీకేజ్ అనేది జరిగింది ఒక బాటిల్లో నుంచి. అది క్లోజ్గా ఈ టాటాయిస్ ఇది కాయిల్ పెట్టారు, మస్కిటో కాయిల్. దానివల్ల ఆ ఫ్లేమ్స్ అన్నీ అంటుకొని ఒకటేసారి బర్న్ వచ్చేసి ఆ అబ్బాయికి ప్లస్ అమ్మాయికి తడ ఫైర్ జరగడం జరిగింది. అది కూడా అమ్మాయి నియర్ బై ఫ్లేమ్స్ దగ్గర పడుకుంది, అబ్బాయి అవుట్ సైడ్ పడుకున్నారు. ఇద్దరు ఆ ఫ్లేమ్స్కి ఒకటేసారి పైకి లేచి బయటికి రావాలని ప్రయత్నిస్తూ డోర్ని తోయడం జరిగింది. ఆ భాగంగా దాంట్లో భాగంగా అబ్బాయి ఫస్ట్ బయటకు వచ్చాడు. ఈ అమ్మాయికి ఫ్లేమ్స్ ఎక్కువ వచ్చి ఆ అమ్మాయి కింద పడింది. అదే సమయంలో వాళ్ళ అమ్మాయి వాళ్ళ తాతగారు ఇంట్లో నుంచి బయటకు వచ్చేసాడు. చూసేటప్పటికి అమ్మాయి టోటల్ బంట్ అవుతూ ఉండిందంట. అతను ఎటువంటి రిస్క్ లేకపోవటానికి కూడా భయపడినాడు ఆ ఫ్లేమ్స్లో చూసి. ఎందుకు అంటే సార్ నేను బా లోపలికి పోయలేకపోయినాను, అమ్మాయి కాలుతుంది. తర్వాత ఈ అబ్బాయి కూడా పడిపోయినాడు. తర్వాత ఈ అబ్బాయి ఈ ఫ్లేమ్స్కి తట్టుకోలేక రోడ్డు మీదకి వెళ్తుంటే నేనే తీసుకొచ్చి కూర్చోబెట్టాను. కూర్చోబెట్టిన తర్వాత అబ్బాయి క్లాత్స్ అన్నీ కాలిపోయినందుకు నేనే ఇంట్లో నుంచి తీసుకొని వచ్చి క్లాత్స్ ఇవ్వడం జరిగింది. ఆ అబ్బాయి కూడా అక్కడే ఉన్నాడు. ఇదంతా ఈ రకంగా జరిగిందని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఇన్వెస్టిగేషన్ ఆల్ టైప్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా అన్నీ పరిశీలిస్తే లోపల ఈ సింథటిక్ ఆర్టికల్స్ కానీ, ప్లాస్టిక్ ఐటమ్స్ కానీ, ఈ కాట్ మీద వేసిన ఈ ప్లాస్టిక్ మ్యాట్ కానీ ఇవన్నీ కారణాలుగా మాకు కనిపిస్తుంది. ఆల్ ఆఫ్ సడన్ ఫ్లేమ్స్ రావడం వల్ల దీంట్లో అన్ని రూపాల్లో మేము చెక్ చేయడం జరిగింది. అంటే హోమ్ సైడా లేకుంటే యాక్సిడెంటలా, అంటే బయట వాళ్ళు చెప్పడము వివిధ రకాలుగా సోషల్ మీడియాలో ఏదో ఊహించుకొని వాళ్ళంతా చేస్తున్న వల్ల ఇన్ని టీములను ఫామ్ చేసి క్లియర్గా దాన్ని ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుందండి. దీంట్లో భాగంగా ఆల్ డిపార్ట్మెంట్స్ నుంచి మేము రిపోర్ట్స్ వచ్చినాక మేము ఈ కేసుని ఫైనలైజ్ చేస్తాము. ఆల్మోస్ట్ ఆల్ ఇది ఎటువంటి హోమ్ సైడ్ కానీ లేకుంటే ఏది ఎటువంటి సూసైడ్ టెండెన్సీ కానీ ఏది లేదండి. అబ్బాయి అమ్మాయికి కూడా చాలా త్రీ ఇయర్స్ నుంచి అక్వెంటెన్స్ ఫ్రీగా ఉంది, ఫ్రీగా వచ్చిపోతున్నాడు. ఏమంటే వాళ్ళ ఓల్డ్ ఏజ్ పేరెంట్స్ నుంచి ఈ అమ్మాయి అడ్వాంటేజ్ తీసుకొని అబ్బాయితో రెగ్యులర్గా మీట్ అవుతుంది. దాంట్లో భాగంగా ఇది యాక్సిడెంటల్గా జరిగిన యాక్సిడెంటే కానీ మిగతా ఏమీ నో ఫాల్ట్ లేదు. దీంట్లో ఎటువంటి అనుమానము లేదు. ఇప్పుడు
దాంట్లో ఇళ్ళ ముందు పెయింట్స్ అయింది వీళ్ళ ఇంటిలో. తర్వాత వీళ్ళ తాతయ్య కొడుకు కూడా బేతంచెర్లలో ఫ్లోర్ పాలిషింగ్ చేస్తారు. ఆ సంబంధించి మనకు కూడా మెటీరియల్ థిన్నర్
మెటీరియల్
మళ్ళీ ఏపీ
ఉండొచ్చు, అదే సీజ్ చేసాము. అది కూడా చాలా హైలీ ఫ్లేమబుల్. అండ్ ఈ ఫ్లోర్లో కింద కూడా అంత స్వాబ్స్ తీసుకొని అక్కడ కూడా ఒక కెమికల్ మనకి అనిపి కనిపించింది. సో ఇవన్నీ సీజ్ చేసాము. ప్లాస్టిక్ బాటిల్స్ కూడా మెల్ట్ అయింది అంతా. అన్నీ రకాలుగా మన సీజ్ చేసాము మెటీరియల్స్. దాని తర్వాత ఈ కాట్లో కూడా నైలాన్ సంబంధించి ఉంది ఆ కాట్ మెటీరియల్, అది కూడా ఒక ఫ్లేమ్కి ఎక్కువ చేయడానికి అవకాశం ఉంది కదా నైలాన్ బర్న్ అయితే.
దానికి
ఇది ప్రమాదవశాత్తు అయింది, ప్రమాదవశాత్తు జరిగినది. ఆల్ యాంగిల్స్ చూసాము.
అబ్బాయికి కూడా చాలా ఇది బర్న్స్ ఉన్నాయి, ఇప్పుడు క్రిటికల్ కండిషన్లో ఉన్నారు.
ఆ అబ్బాయి డీడీలో కూడా అదే చెప్తున్నాడు.
ఎక్కువ బ్లాకింగ్ ఉంది.
అగ్గిపుల్ల ఏం గీయకుండా కూడా మంటలు వస్తాయి సార్, అంతేనా?
హైలీ ఇన్ఫ్లామబుల్.
ఆ, ఇది వెలిగిస్తుంది కదా, ఈ
ఉమ్.
ఇది వెలుగుతుంది, ఇది దీంట్లో ఉంది కదా కాయిల్,
దోమలకి ఇది వెలిగించింది చూడు,
అది కూడా పేపర్ మీద ఒక
వైపర్స్ వస్తాయి దీంట్లో,
ఉమ్.
ఒక
వైపర్ నుంచి అట్రాక్ట్ అవుతాయి.
మంచం కింద ఉంది అది, మంచం కింద ఉంది అది వెలిగించ.
ఒక క్లిప్ బోర్డ్ మీద మంచం కింద ఉంది. అండ్ ఒక క్లిప్ బోర్డ్ మీద చాలా పేజెస్ పైన ఉంది.
ఆ, ఆ.
సార్ అబ్బాయి మా అబ్బాయి
స్టేట్మెంట్ సార్
స్టేట్మెంట్
స్టేట్మెంట్ ఏమి ఇచ్చారు సార్?
రాఘవేంద్ర
అబ్బాయి ఇచ్చిన స్టేట్మెంట్,
చనిపోయాను రాఘవేంద్ర.
రాఘవేంద్ర.
రాఘవేంద్ర స్టేట్మెంట్ ఏమని ఇచ్చాడు?
రాఘవేంద్ర అదే ఆ డీప్ స్లీప్ లో ఉన్నప్పుడు లేచి బయటికి వచ్చేసినామని చెప్పారు.
ఇచ్చారు.
సార్, మీ చుట్టుపక్కల విచారించినారు కదా, ఏం తెలుసు సార్ మీకు?
చుట్టుపక్కల వాళ్ళకు ఎవరు ఎటువంటి కేకలు కానీ అవి కానీ వినపడడానికి లేదు, అరుపులు కానీ గొడవ జరిగిన సిమ్టమ్స్ కానీ ఎటువంటి లేవని చెప్పారు.
టైమింగ్స్ సార్, ఏమన్నా టైమింగ్స్ ఏ టైంలో జరిగింది?
టైం
మనకి వచ్చిన హండ్రెడ్ కాల్.
ముందు అంటే ఫోర్ థర్టీ ఫోర్ ఫోర్ థర్టీ మధ్యలో జరిగింది.
సార్, ఆ అబ్బాయిని వన్ not ఎయిట్లో సెవెన్ వరకు, ఏడు గంటల వరకు తీసుకుపోలేదు. ఆడ బయటే ఉన్నాడు అబ్బాయి.
ఏమండి?
సెవెన్ ఏడు వరకు, ఏడు గంటల వరకు బయటే ఉన్నాడు. అంతవరకు తీసుకుపోలేదు వన్ నాట్ ఎయిట్లో. ఎందుకు అంత లేట్ అయింది సార్ అబ్బాయిది?
మాకు మార్నింగ్ మాకు ఫైవ్ ఫిఫ్టీన్కి వచ్చిందండి ఇన్ఫర్మేషన్.
మార్నింగ్ ఎంతవరకు తీసుకున్నాడు సార్ నువ్వు? సార్, సెవెన్ వరకు పోయలేడు అబ్బాయి. అంతవరకు ఉన్నాడు కదా అది. ఎందుకు మరి?
లేదు లేదు, ఇమ్మీడియట్గా తీసుకున్నారు వస్తారు.
వీడియోలు ఉన్నాయి సార్, పట్టపగలు ఉంది.
ఆ వీడియోలు ఉండొచ్చు, నేను కాదనలేదు. మనకు పోలీసులు, మా సిఐ గారు వాళ్ళు పోతానే ఇమ్మీడియట్గా వాళ్ళు.